దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నానండి. మీరందరూ కూడా దేవుని యొక్క మహాకృపలో వర్ధిల్లుతున్నారని, మీ జీవితాలన్నీ కూడా దేవుని చేతుల్లో చక్కని రీతిలో కట్టబడి ఉన్నాయని నేను ఎంతగానో సరే విశ్వసించబద్దునే ఉన్నాను. అయితే రీసెంట్గా ఇరాన్కి ఇస్రాయల్కి మధ్యన జరిగినటువంటి కాన్ఫ్లిక్ట్లో, ఇరు దేశాల మధ్యన జరిగినటువంటి ఆ స్వల్పమైనటువంటి ఆ యుద్ధంలో చాలా క్రైస్తవ సంస్థలు, చాలామంది సేవకులు కూడా ఆ యుద్ధాన్ని బట్టి స్పందించిన వాళ్ళు లేకపోలేదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి సేవకుల్లో ట్వంటీ పర్సెంట్ అయితే మాత్రం స్పందించడం అనేటువంటిది అయితే జరిగింది. అయితే స్పందిస్తున్నటువంటి సమయంలో చాలామంది యెహెజ్కేలు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది అధ్యాయాల్ని ఉద్దేశించి ఆ యెహెజ్కేలు రాసిన ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది ప్రవచనాలన్నీ కూడా ఈ ఈ ఇరాన్కి ఇస్రాయల్కి మధ్యనటువంటి జరిగిన యుద్ధంలో నెరవేరిపోయినాయి అని చెప్పి చెప్తా ఉన్నారంటే, నేనైతే దాన్ని అంతగా గమనించలేదు. కానీ రీసెంట్గా ఒక ముగ్గురు మన సబ్స్క్రైబర్స్ నాకు మెసేజ్ చేయడం జరిగిందండి. అన్న, Israel ఇరాన్ గురించినటువంటి వార్తలు మాకు ఎప్పటికప్పుడు తెలియపరిచారు, చాలా సంతోషమే. కానీ చాలామంది సేవకులు ఈ వార్ని యెహెజ్కేలు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది ప్రవచనం నెరవేర్పులోకి వచ్చేసిందని చెప్పి వీడియోలు కూడా చేయడం జరిగింది. అయితే మీరు ఇంకా దీన్ని బట్టి ఎందుకు స్పందించలేదని చెప్పి ఒక ముగ్గురు నాకు మెసేజ్ చేయడం జరిగిందండి. వాస్తవానికి మీరు కూడా స్పందించాలి కదా, ప్రవచన నెరవేర్పు కొరకే కదా మనం అందరం కూడా ఎదురు చేసేది. మీ నుంచి ఇది ఎప్పుడు వస్తుందని చెప్పి మేము ఆశపడతా ఉన్నాం, దీని గురించి మీరు స్పందించాలని మేము కోరుకుంటున్నామని చెప్పి అడగడం జరిగింది. అయితే మరి ఎవరెవరు అలాగే ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది యెహెజ్కేలు ప్రవచనం ఈ ఇరాన్కి ఇస్రాయల్కి మధ్యన జరిగిన స్వల్పమైనటువంటి యుద్ధంలో నెరవేరిపోయింది అని అంటున్నారో లేకపోతే అన్నారో నాకైతే తెలియదు. కానండి, వాస్తవానికి యెహెజ్కేలు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదిలో ఉన్న ప్రవచనాలు ఇప్పుడు జరిగిన Israel ఇరాన్కి మధ్యన జరిగిన యుద్ధంలో నెరవేరలేదండి. అది ఇంకా కూడా నెరవేర్పులోకి రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు జరిగినటువంటి కాన్ఫ్లిక్ట్కి, ఇప్పుడు జరిగినటువంటి స్వల్పమైన యుద్ధానికి యెహెజ్కేలు ప్రవచించిన ప్రవచనానికి సంబంధం లేనే లేదండి. మరి ఎవరా వీడియోలు చేశారో నాకైతే తెలియదు, కానీ వాళ్ళని ఏమి తప్పు పట్టాలన్న ఆలోచన కానీ ఉద్దేశం కానీ నాకు ఎంత మాత్రం లేదు. కానీ అది నెరవేరలేదు. నెరవేరడానికి ముందు ముందు గుర్తుగా ఇవన్నీ కూడా సూచనలు అని చెప్పి దేవుడు మనకి తెలియపరుస్తున్నాడు.
ఈ పరిస్థితి వస్తుందని చెప్పి ముందుగా తెలియపరిచేటువంటి సూచనలే తప్ప ఆ ప్రవచనం ఇప్పుడు జరగలేదు, ఇంకా జరగాలి. ఇప్పుడేనా లేకపోతే ఒక ఒక సంవత్సరంలోనా రెండు సంవత్సరాల్లోనా అనేది నాకైతే తెలియదు, కానీ ఖచ్చితంగా సేమ్ ఇదే పరిస్థితి ముందు రోజుల్లో రాబోతుంది. ఆ ముందు రోజుల్లో జరిగేటువంటి ఆ నెరవేర్పుని ఆ ప్రవచనాత్మకంగా యెహెజ్కేలు బయలుపరచడానికి ఇష్టపడ్డాడండి. అయితే మీరు యెహెజ్కేలు ముప్పై తొమ్మిదిలో చూసినట్టయితే ఆఖరి మొదటి నాలుగు వచనాల్లో కనబడుతుంది, ఆకాశ పక్షులు మనుషుల యొక్క మాంసమును తిందురు అని ఉంది. మరి ఆ ప్రవచనం మరి ఇప్పుడు Israel కి ఇరాన్కి మధ్యన జరిగిన యుద్ధంలో నెరవేరిందా? ఏ ఆకాశ పక్షులు వచ్చి ఏ మనుషుల్ని చంపుకుని తిన్నాయి, లేకపోతే ఆ శవాలను తిన్నాయి? ఇదే మాట ప్రకటన గ్రంథంలో కూడా ప్రస్తావించబడుతుంది. ఆ మన దేవుడు ఎప్పుడైతే ఆకాశ పక్షుల్ని పక్షుల్ని పిలుస్తాడో భూరాజులను బాగా బలిసినటువంటి గుర్రపు మాంసములను తిందురు మీరు రండి అని చెప్పి దేవుడు ఎప్పుడైతే ఆకాశ పక్షులకి ఆహ్వానాన్ని పలుకుతాడో అదంతా కూడా ఇక్కడ యెహెజ్కేలు ముప్పై తొమ్మిదిలో ఉంది. అది ఎప్పుడు జరుగుతుంది అంటే అర్మగిద్దోన్ అనేటువంటి యుద్ధంలో జరుగుతుందండి. యేసుక్రీస్తు ప్రభు వారు స్వయంగా భూలోకానికి అడుగుపెట్టేటువంటి సమయంలో ఆ ప్రవచనం నెరవేరుతుంది. ఆకాశ పక్షులు వచ్చి తినడం అనేది, మహాసైన్యంగా వచ్చినటువంటి విరోధులందరూ కూడా చనిపోవడం అనేది, ఆ శవాలన్నింటినీ కూడా ఆకాశ పక్షులు విందుగా భావించి చక్కగా తినేటువంటి పరిస్థితులన్నీ కూడా అప్పుడు జరుగుతాయి. కానీ మరి ఎందుకు ఎందుకోసం ఇలాగ ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది యెహెజ్కేలు ప్రవచనాన్ని ఇరాన్కి Israel కి మధ్యన జరిగిన యుద్ధంలో పోల్చి జరిగిపోయిందని చెప్పి ఎందుకు చెప్తున్నారో నాకైతే తెలియదు. కానండి జరగలేదు, జరగవలసిన అవసరత, జరగవలసిన రోజులు ముందు ముందు రోజుల్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా ముంగుర్తులు అంతే, ఖచ్చితంగా వస్తాయి. అక్కడ ఉన్నటువంటి మీరు యెహెజ్కేలు ముప్పై ఎనిమిది కానీ చదువుకున్నా లేకపోతే ముప్పై తొమ్మిది చదువుకున్నా చాలా క్లియర్గా అక్కడ కనబడుతూ ఉంటుందండి. యెహెజ్కేలు ముప్పై ఎనిమిది మూడు చూసినారు అనుకోండి మీరు, ప్రభువైన యెహోవా సెలవిచ్చినది ఏమనగా రోషునకును మెషకునకును తుబాలునకును అధిపతి గోగు నీకు విరోధినై ఉన్నాను అనే మాట కనబడతా ఉంది. నేను నీకు నిన్ను వెనుకకు త్రిప్పి నీ దవడలను గాలములను తగిలించి నిన్నును నీ సైన్యం అంతటిని గుర్రములను నానా విధములైన ఆయుధములు ధరించి నీ రౌతులందరినీ కవచములను డాళ్లను ధరించి ఖడ్గముల చేత పట్టుకుని వారిని అందరినీ మహాసైన్యముగా బయలుదేరదీసిద్దను. నీతో కూడిన పారసీక దేశపు వారిని కూషీలను పూతువారిని అందరినీ డాళ్లను శిరస్త్రాణములను ధరించి వారిని అందరినీ నేను బయలుదే బయలుదేరదీసేదను. అంటే వీళ్ళు ఏమనుకున్నారంటే ఇక్కడ పారసీక దేశము అనేది అనేది ఇరాన్ అండి. వాస్తవానికి పారసీక దేశం అంటే ఇరాన్, అందులో సందేహం అయితే ఏమీ లేదు. అయితే రోషు అంటే Russia, రోషు అంటే Russia, గొమేర్ అంటే జర్మనీ, లిబియా ఇవన్నీ కూడా, లెబనాన్ ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ పారసీక దేశము అంటే ఇరాన్ కాబట్టి ఇప్పుడు Iran Israel మీదకి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రవచనం నెరవేరిపోయిందని అంటున్నారు. కాదండి, ఇవన్నీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఇరాన్ కావచ్చు, లిబియా కావచ్చు, జర్మనీ కావచ్చు, లేకపోతే కొన్ని కొన్ని దేశాల్లో ఉన్న ఇవన్నీ కావచ్చు, ఇవన్నీ కలిసి రోషుతో వస్తాయండి Israel మీద. అంటే Russia తో కలిసి వస్తాయి. Russia పైన ఇంకొకడు ఉంటాడు, అది నాయకత్వం జరిగించి సపోర్టివ్గా ఉండే దేశం వేరు. ఇవన్నీ కూడా కలిసి Israel మీదకి దండయాత్ర చేసేటువంటి రోజులు ముందు రోజుల్లో ఉన్నాయి. ఇదంతా కూడా ఎలా జరుగుతుందని చెప్పి దేవుడు చూపించినటువంటి ఆనవాలే తప్ప ఈ ప్రవచనం ఇక్కడైతే ఏ విధంగా కూడా నెరవేరలేదు. దీన్ని మీరు గమనించాల్సిందిగా నేను కోరుకున్నాను. ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఎందుకు చెప్పమంటారా? రీసెంట్గా నెతన్యాహు అమెరికన్ ప్రెసిడెంట్ బైడెన్ చెప్పిన, యునైటెడ్ అరబ్ యుఏకి సంబంధించినటువంటి రాజుగారు చెప్పిన, లేకపోతే కొంతమంది సలహాదారులు చెప్పినటువంటి విషయాలను బట్టి నెతన్యాహు ఆగినట్టుగా అనిపిస్తుంది కానండి, వాస్తవానికి ఆయన ఆగే మనిషి అయితే కాదండి. నెహ నెతన్యాహు ఎంత పవర్ఫుల్ ప్రెసిడెంటో నాకు బాగా తెలుసు, చాలా పవర్ఫుల్ ప్రెసిడెంట్ ఆయన. కాబట్టి ఇది ఆగినట్టుగా అనిపిస్తుంది కానీ ఆగదు. ఇప్పుడు ఆయన అన్నట్టుగా రాఫాని మేము ఇన్వైట్ చేయబోతున్నాం అని చెప్పి అన్నాడు కదా, వాస్తవానికి ఇప్పుడు అక్కడ యుద్ధమే జరుగుతుంది. రాఫా మీదకి చాలా బాంబులు వేయడం జరుగుతుంది. రాఫా వాళ్ళు కూడా తిరిగి స్పందించడం అదే విధంగా చేస్తా ఉన్నారు. అయితే ఇది ఒక్క అడుగు కానీ మళ్ళీ నెతన్యాహు ముందుకేస్తే, ఒక్క అడుగు ముందుకేసి ఇంకా రాఫా మీదకి పూర్తిగా దండెత్తి వెళ్ళిపోతే మాత్రం ఖచ్చితంగా ఇరాన్ మళ్ళీ మీదకి వస్తుందండి. ఇరాన్ మీదకి వచ్చిందంటే మాత్రం ఇరాన్కి సపోర్ట్ చేసిన Russia మీదకి వచ్చేస్తుంది. ఇరాన్ మీద ఖచ్చితంగా Israel అటాక్ చేస్తారు. Israel కానీ ఇరాన్ మీద అటాక్ చేసారా ఏ విధంగా కూడా రోషు Russia అనేది ఊరుకోదు. ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్ Russia ఉంది కనుక ఇవన్నీ కూడా వీళ్ళ మీద దండయాత్ర జరిగిస్తాయండి. భయంకరమైనటువంటి యుద్ధ వాతావరణం అనేటువంటిది ముందు రోజుల్లో కనబడుతుంది. ఆ కనబడేటువంటి రోజులన్నీ కూడా నాకు తెలిసి శ్రమకాలంలో సంభవిస్తాయని నా ఉద్దేశం, అది అది నా నమ్మకం. కాబట్టి ఇప్పుడు ఏదో ఇద్దరి మధ్యన ఏదో చిన్న చిన్నవి జరిగినాయి అని చెప్పి వీళ్ళు మిసైల్స్ వేసారు, డ్రోన్లు వేసారని ఆ ప్రవచనం నెరవేరిపోయింది అని అనడంలో నాకు తెలిసైతే మాత్రం వాస్తవం లేదండి. ఇది ఇంకా జరగాలి. దేవుడు అన్నీ మనకు ఎందుకు చూపిస్తున్నాడంటే ఇట్టిది జరుగుతుంది. చూడండి ఎంతగా కలిసిపోయారో, చాలా అనూహ్యమైన రీతిలో అన్ని దేశాలు కూడా ఒకటైపోయినాయి. వాస్తవానికి Israel కి సపోర్ట్ చేసే దేశం సైతం నెగిటివ్గా అయిపోయింది, రివర్స్ అయిపోయింది. ఆగు ఆగపోతే మీకు నాకు సంబంధాలు ఉండవండం, తర్వాత మళ్ళీ మామూలు అయిపోయారు అనుకోండి, మళ్ళీ ఐసీసీ వాళ్ళు ఏమో నెతన్యాహుకి అరెస్ట్ వారెంట్ జారీ చేస్తానండం. అంటే సపోర్ట్ చేసేటువంటి దేశాల నుంచి కూడా కొంత ఒత్తిడి అనేది Israel ఎదుర్కొన్నది కనుక ఖచ్చితంగా ముందు ముందు రోజుల్లో ఖచ్చితంగా ఇంతకు మించిన భయంకరమైన యుద్ధ వాతావరణాలు జరిగితే అయితే ఇది ఎంత మాత్రం కూడా ఈ యెహెజ్కేలుకి దీనికి జరిగింది సంబంధం లేనే లేదు. దీన్ని మీరందరూ కూడా గమనించాల్సిందిగా నేనైతే కోరుకుంటున్నాను. అందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట శుభాలు. God bless you.